దీవింపులు తెలియజేస్తూ మీ తల్లిదండ్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకు ఇది అంటే, నేటికి నా వయసు 75 సంవత్సరాలు. ఈరోజు నేను ఈ స్టేజీ ఎక్కడం 75, ఇది 75వ స్టేజ్. ఎంత ఆనందంగా ఉందో ఉంది. ఎందుకు చెప్పానంటే, ఇన్ని స్కూళ్ళలో నేను చెప్పినప్పటికి కూడా ధర్మంగా చెప్తున్నానండి, ఏ స్కూల్లో కూడా ఇంత నిశ్శబ్దంగా వెళ్ళలేదండి. అది ఈ పిల్లల తాలూకు గొప్పతనం. ఒక 4 సంవత్సరాల క్రితం ఈ ఊర్లో చెప్పాను, ఇదే స్కూల్లో చెప్పాను. పిల్లలు చదువు ఇది వేరే కథ, అదైనప్పటికీ చిన్న మార్పులతో మళ్ళీ వచ్చాను. కాబట్టి మీరు మేలుకోవాలి, చక్కగా చదువుకోవాలి. ఎలా చదువుకోవాలి అనేది విడదీద్దాం. మేలుకొండయ్యా మీరు మేలుకొండయ్యా, చదువుకొండయ్యా ముందుకు సాగిపోండయ్యా. మేలుకొండయ్యా చదువుకొండయ్యా ముందుకు సాగిపోండయ్యా. సాగిపోతారు కదా. మొట్టమొదటి నుండి చెప్పుకుందాం. మొట్టమొదట అమ్మఒడి, అటు పిమ్మట అంగన్వాడి. మొట్టమొదట అమ్మఒడి, అటు పిమ్మట అంగన్వాడి. ముచ్చటగా చదివేది మనము చదువుకున్న బడి. మేలుకొండయ్యో మీరు మేలుకొండయ్యా, చదువుకొండయ్యా ముందుకు సాగిపోండయ్యా. సాగి ఇప్పుడు ఏంటో చెప్పాను మూడు, చెప్పగలరా మీరు? మొట్టమొదట ఏదో అన్నాను. నిజంగా ఈ మామిడిపల్లి స్కూల్కి ఎందుకు ఎంత పేరు వస్తుందో ఇప్పుడు అర్థమైంది నాకు. ఈ మాస్టర్ నేను చెప్పడం లేదు, మీ తెలివితేటలే అది. అలా గుర్తున్నప్పుడే చదువు వస్తుందమ్మా. మొట్టమొదట ఆడపిల్లలకు ఇంకో ప్రశ్న అడుగుతున్నాను. అమ్మా, ఆడపిల్ల పుట్టిన తర్వాత ఎక్కువ ఆనందం పడే రోజు ఏది? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఎక్కువ సరదా పడే రోజు అదే. ఆడపిల్లల విషయంలో ఎక్కువ సరదా సంతోషము కలిగిన రోజు ఒకటి ఉంటూ ఒకటి వస్తుంది, ఆడపిల్లకే వస్తుంది. చెప్పండి, తెలీదా?
మీకు తెలియదు, నేను చెప్పనమ్మా. మీకు పెళ్ళైన తర్వాత పెళ్లి రోజు ఉండదు ఆనందం. ఎప్పుడైతే మీరు నీళ్ళు వేసుకున్నారంటారు చూడండి, నెల తప్పిందంటారు చూడండి, గర్భవతి అయిందంటారు చూడండి, ఏ రోజైతే మొదటిసారి తెలుస్తుందో ఆ రోజు ఆడపిల్లకి దివ్యమైన సంతోషం. అంతకంటే సంతోషం ఆడదానికి మరి ఎప్పుడు రాదట. అది నిజమా అబద్ధమో నాకు తెలియదు, మా గురువు గారు నాకు చెప్తే మీకు నేను చెప్తున్నాను. అటువంటి సంతోషం కలిగినటువంటి అమ్మగారు ఎన్ని బాధలు పడతారో తెలుసా? ఎన్ని కష్టాలు పడతారో తెలుసా? ఎన్ని యువగతులు, ఎన్ని ఈడిపోతలు వాళ్ళు పడితే మనం ఎంత దూరం అవుతున్నామో మీకు ఎవరికైనా తెలుసా? గర్భిణి అయిపోయి శ్రీమంతం అయిపోయి భోజి తినేస్తే గొప్పతనం కాదు. అమ్మ ఒకటాయే రెండాయే మూడో నెల ఏ సందా మామ ఓ సందా మామ సందా మామ. ఒకటాయే రెండాయే మూడో నెల ఏ సందా మామ ఓ సందా మామ సందా మామ. నాలుగాయే ఐదాయే ఆరో నెల ఏ సందా మామ ఓ సందా సందా మామ. ఏడాయే ఎనిమిదాయే తొమ్మిదో నెలొచ్చే సందా మామ ఓ సందా మామ సందా మామ. ఏడాయే ఎనిమిదాయే తొమ్మిదో నెల. అమ్మా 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 తొమ్మిదో నెల వచ్చే పాలిల్లు బిగువాయే అమ్మా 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 పడలేనమ్మా నొప్పులు, ఎప్పుడు రాని నొప్పులు, అమ్మ ఇప్పుడు ఈ నొప్పులు. కన్న తల్లి నీవు కరుణించు, కన్న తల్లి నీవు కరుణించు అమ్మా. అప్పుడు ఒక పిండం బయటకు వచ్చి ప్రపంచం చూస్తుంది. ఆ పిండం పెరిగి పెద్దదైతే మనము ఈరోజు ఈ బాధలన్నీ మనం మర్చిపోయి, ఇక అమ్మారా ఏం రామ్మ అమ్మాయి కొద్దిగా కసించు అని తల్లి చెప్తే మీరేంటంటారు? అయ్యో నీ చూడుచుకోయా, నాకేమా బాధ. తల్లికి విలువెవరు, తండ్రికి విలువెవరు, మేస్టర్కి విలువెవరు? మనం గొప్పలం అవ్వాలంటే ఎలాగవుతాం చెప్పండి? ఇన్ని బాధలు పడుతుంది తల్లి. ఇక అమ్మా నిశ్శబ్దంగా రండి. తండ్రి మనం పుట్టి పుట్టి ఎక్కడికి తీసుకెళ్తుంటే పిల్లడికి ఎత్తుకుంటే, నా కొడుకు, నా కొడుకు. ఈ లోపు ఎవరైనా అడిగారు అనుకో, ఏ బాబు నీ బాబేనా? నా కొడుకు, నా కొడుకు. ఈడ.
ఉద్ధరించినట్టు పోగిపోతాడు. ఎంత ముచ్చటేస్తుందో ఆ పిల్లడు చూస్తే. ఈడు మూడు మూళ్ళు ముదుగైపోతాడు ఆ కొడుకు ఉద్ధరిస్తాడని. కానీ ఆ కొడుకులు ఈరోజు ఆ తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారో చాలామంది చూస్తుంటారు. కొన్ని నేను చెప్తాను. నలుగురిలో నిన్ను రారాజుగా చూస్తాడు రా నాన్న, చెయ్యి పట్టి నిన్ను చేదోడుగా ఉంటాడు రా నాన్న. ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలడు. నీ పెద్ద అవ్వాలా, ఉద్యోగస్తులు అవ్వాలా, రేపు పొద్దుట వీళ్ళే నాకు పిస్తారు కదా అని ఆశతో ఉంటారు తల్లిదండ్రులు. కాబట్టి మీరేం చేస్తున్నారు? ఆ తల్లిదండ్రులు విలువ ఇవ్వడం లేదు. రే బాబు, ఏ, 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 అలాగే పోతున్నావు? ఆ, ఏ, లే, లే, లే. ఏ, రా, ఈ డబ్బులు వాడికి ఇచ్చేసిరా, నీ నాకు నువ్వు ఇచ్చుకో. డబ్బులు ఇవ్వడానికి కూడా మీకు బాధే. ఏమైనా తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు. అదేవిధంగా స్కూల్లో మాస్టర్ల మాట వినరు. స్కూల్లో ఎటువంటి పిల్లలు ఉంటారు చెప్పనా? మొన్న మా ఊళ్ళో జరిగిన సంగతి చెప్తాను. ఆడు ఈ తెలుగు మీడియం నుండి ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళాడు. వాడికి ఇంగ్లీష్ రాదు, కొద్దిగా అల్లరి పెడతాడు. మాస్టర్ గారు చూశాడు. అరే బాబాయ్, స్టాండ్ అప్ బెంచ్ అన్న. అర్థం కాలే. ఆ పక్కన ఉన్నాడు కానీ, ఒరే మాస్టర్ గారు ఏంటన్నారా? ఒరే నీకు బెంచి మీద నిలబడమన్నారా? అలాగా అని ఆ బెంచి ఎక్కినాడు. నిలబడి, "ఆ? ఒరే ఎందుకు రాలా వెనుకకు తిరుగుతున్నావురా? మాస్టర్ గారండి, నీకంటే పిల్లల కంటే అందరికంటే నేనే ఎత్తు అన్నాడు. ఎత్తు అన్నాడే ఆడి గొప్పది. ఒరే దద్దమ్మ, నీకు నేను చెప్పడం కాదురా. ఒరే నీవేంట్రా 3 సంవత్సరాలు అయింది ఇదే బెంచీలో ఉన్నావు, ఇంకా ఉంటావా? నా మాట వినరా, ఇకనైనా చక్కగా చదువుకోరా, ఇకనైనా పాస్ అవురా, మంచి మార్కులు తెచ్చుకోరా, నా మాట వినరా, ఈ సంవత్సరమైనా గట్టెక్కిరా అని ఆ మాస్టర్ గారు బతిమాలితే ఆ పిల్లడు లేచాడు. మాస్టర్ గారండి, నేను గట్టెక్కాలని చూస్తున్నాను కానీ ఇక్కడెక్కడ పెద్ద గట్లు లేవండి అన్నాడు. అంటే ఈ తెలివైనోడా అమాయకుడా చెప్పండి? అమాయకుడా? ఆ? తెలివైనోడే. ఇటువంటి హాస్యాలు చాలా ఉన్నాయి, ఇంకా అవకాశం ఉంటే చెప్పుకోవచ్చు. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అంగన్వాడి. రెండోది ఏంటమ్మా? మొట్టమొదట అమ్మ ఒడి, తర్వాత 1-2 సంవత్సరాలు అయిన తర్వాత అంగన్వాడికి అప్పగిస్తుంటారు, మీకు తెలుసు కదా. అక్కడికి తీసుకెళ్ళి ఆ పిల్లడికి అప్పగిస్తే ఆ ఆయా ఎలా చూసుకుంటుంది? అంగన్వాడీ కార్యకర్త అమ్మ వంటి మనసుతోడ, అంగన్వాడీ కార్యకర్త అమ్మ వంటి మనసుతో, అంకిత భావముతో నీ బిడ్డను ఆదరిస్తుంది, అంకిత భావముతో నీ బిడ్డను చిన్న చిన్న కథలు చెప్పి చిలిపిగా నవ్విస్తారు, చిన్న చిన్న కథలు చెప్పి చిలిపిగా నవ్విస్తారు. ఎంతక్కడ నీ బిడ్డ ఎంటలెత్తుకుంటారు, అంగన్వాడీకి అందంగా తీర్చిదిద్దుడి. ఈ విధంగా ఆయా తెలుసు కదా మీకు. నేను ఎవరి పిల్లకో తీసుకుని ఒకసారి వెళ్ళాను, బాగా గుర్తు వచ్చింది. పిల్లలు తీసుకుని వెళ్ళడమని నాకు సరదా. అమ్మ రాయమ్మ రాయ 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 అని అక్కడ చిన్న కుర్చీలు ఉన్నాయి, ఆ కుర్చీ మీద కూర్చోబెట్టాను. అది వాళ్ళ అమ్మ వస్తుందమ్మా, మూత పెట్టి మొత్తం దాన్ని కూర్చోబెట్టాను. అక్కడ కుర్చీలు ఉన్నాయి కదా, నా మనసు అప్పుడే నేను తీసాను, కుర్చీ మీద కూకున్నా. అచ్చా ఎంత బాగుంది కుర్చీ. అందుకే పిల్లలు ఇక్కడికి వస్తుంటారు, కుర్చీలు రంగు రంగులే ఉన్నాయి అని నేను సరదా పడిపోయి ఒక 10 నిమిషాలు పోయిన తర్వాత నిలబడతా. నేను నిలబడగా నాతో పాటు ఆ కుర్చీ వెళ్ళిపోతుంది. అది అంటేసింది వెనక్కి, ఎలాగన్నా రాదు ఎలాగన్నా రాదు. నేను పోతున్నాను, ఆ కుర్చీ ఎత్తే ఏంటవుద్ది, బాగా ఆలోచించాను. అయ్యా అయమ్మా అయమ్మో లాలమ్మా అయమ్మో అయమ్మో అదండి. ఆఖరికి ఆయమ్మ వస్తే ఆ కుర్చీ లాగితే ఇంటికెళ్ళాను. మరి ఇప్పుడు ఆ కుర్చీ అక్కడే.